చూడొచ్చు ఏ విధంగా ఉందో. ఇప్పుడు రోడ్డుకు అవతల పైపు ఏ విధంగా ఉందో చూపిస్తాం. ఇటువైపు నుంచి చూడొచ్చు ఏ విధంగా దగ్గర నుంచి అయితే చూపిస్తాం మీకు ఏ విధంగా ఉందో. చూస్తున్నారు కదా, ఇక్కడనే చేపలు అయితే పడుతున్నాడు. పడ్డది అన్న ఒకసారి చూడు. చూస్తున్నారుగా, చిన్న చేప అయితే పడ్డది. చేపలు పడ్డ తిప్పలు చూడొచ్చు. అబ్బా బా గంజు మారినట్టు మారినట్టున్నాయి కదా. ఇబ్బంది కాదు కానీ లోతు చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. Hi friends, welcome back to my channel Ali Vihari. ఇవాళ మనం వచ్చేసి నాగార్జున సాగర్ చూడడానికి వచ్చాం కదా నిన్న. అయితే నిన్న వచ్చినప్పుడైతే ఇన్ఫ్లో అనేది తక్కువ ఉన్నది, పాలనూరు లెక్క. గేట్స్ ఓపెన్ చేస్తున్నారు అని చెప్పడంతో మనం అయితే నైట్ ఇక్కడనే ఉండడం జరిగింది. చూపిస్తా అని చెప్పి గేట్స్ ఏ విధంగా ఉన్నది అనేది ఒకసారి చూపిస్తా. ఇక్కడ చూడొచ్చు, గేట్స్ అయితే ఓపెన్ చేయడం జరిగింది, చూస్తున్నారు కదా. అయితే మీకు తెలిసినట్టు ఈ నాగార్జున సాగర్ కట్టడం ఏదైతే ఉందో పూర్తిగా రాళ్లతోటి అప్పటి మన తొలి ప్రధానమైనటువంటి జవహర్లాల్ నెహ్రూ చేత అయితే ఇనాగ్రేషన్ అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించి దగ్గరే ఉన్న మ్యూజియంలో ఫొటోస్ కూడా అన్ని పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, మన తెలంగాణలోనే అంటే ఆంధ్ర తెలంగాణలోనే అతిపెద్ద డ్యామ్ అయినటువంటి నాగార్జున సాగర్ అద్భుతంగా ఉంటుంది. గేట్స్ చూడొచ్చు, మామూలుగా అయితే ఓపెన్ చేశారు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే దీన్ని ఆ కాలంలో వాళ్ళు గడ్డపారలు, చెమ్మస్లు ఆ టైంలో ఆ కాలంలో దాన్ని నిర్మించారు. అయినా కూడా ఇంత పటిష్టంగా ఉందంటే గొప్ప విషయం. చూస్తున్నారు ఏ విధంగా ఉందో. ఇంట్లో మాత్రం సూపర్ ఉన్నది. నిన్నైతే గాలి అక్కడ దాకా వచ్చింది, బ్రిడ్జ్ మీద దాకా. ఇప్పుడైతే మనం వీడి దాకా వచ్చాం. ఒకసారి చుట్టూ చూడొచ్చు ఏ విధంగా ఉందో. మరియు ఈ యొక్క నాగార్జున సాగర్కి రెండు కెనాలు, రెండు కాలువలు ఉంటాయి. లెఫ్ట్ కెనాల్, రైట్ కెనాల్ అని అంటారు, తెలుసు కదా, లెఫ్ట్ అండ్ రైట్ కెనాల్. ఈ రైట్ కెనాల్ వచ్చేసి మన జవహర్లాల్ నెహ్రూ కెనాల్ అని అంటారు. లెఫ్ట్ కెనాల్ వచ్చేసి లాల్ బహదూర్ శాస్త్రి కెనాల్ అని అంటారు. ఆ రెండు కెనాలకైతే పేర్లు అవి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి రైట్ కెనాల్ చూడొచ్చు. నేను ఒకసారి కిందికి వెళ్ళి అక్కడి నుంచి ఒకసారి చూపిస్తా ఏ విధంగా ఉందనేది. ఓకేనా, చూద్దాం పదండి అక్కడి నుంచి. ఇప్పుడు దీని యొక్క హిస్టరీ గురించి మామూలుగా చెప్తా. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా డ్యాము, ఈ యొక్క డ్యామును మీరు చూస్తే ఇది వచ్చేసి నాగార్జున సాగర్. ప్రస్తుతం ఇది వచ్చేసి తెలంగాణ నల్గొండ జిల్లా, ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా సరిహద్దుల్లో అయితే ఈ యొక్క కృష్ణా నదిపై అయితే నిర్మించారు. ఈ దీని నిర్మాణం వల్లనే మనం నిన్న పోయినాం కదా, మన నాగార్జున కొండ, ఆచార్య నాగార్జున కొండ జలాశయమై ఐలాండ్ లాగా మారింది, చూస్తున్నారు కదా. అయితే దీని వాటర్ కెపాసిటీ పరంగా చూసుకుంటే ఇది మన దేశంలోనే రెండో అతిపెద్దది. మరియు దీని యొక్క ఆనకట్ట పొడవు చూసుకుంటే ఇది అయితే మొత్తం డైరెక్ట్ మొదటి స్థానంలో ఉంది. కృష్ణానదిపై అయితే నిర్మించడం అయితే జరిగింది. చుట్టూ చూస్తున్నారు కదా. అయితే దీని సామర్థ్యం గురించి తెలుసుకుంటే మాత్రం ఇది నాలుగు వందల నాలుగు టీఎంసీల నీటి సామర్థ్యం అయితే కలిగి ఉంది. చూస్తున్నారుగా, four zero four T M C water అయితే కలిగి ఉంది. చూడొచ్చు ఎంత పెద్దగా ఉందో. మళ్ళా దీని ఇరిగేషన్ మన ఎలక్ట్రిసిటీ జనరేషన్ చేస్తారు కదా, అది వచ్చేసి ఎనిమిది వందల పదహారు మెగావాట్లు అయితే ప్రొడ్యూస్ అవుతుంది. చూస్తున్నారుగా, అట్లా టర్బైన్స్ మీద పడ్డప్పుడు రొటేట్ అయినప్పుడు పవర్ అయితే జనరేట్ జనరేట్ అవుతుంది. ఓకే, చుట్టూ చూడవచ్చు. దీన్ని జవహర్లాల్ నెహ్రూ మీ చేతుల మీద nineteen fifty five December ten పునాది రాయి అయితే పడింది. అప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో పునాది రాయి అయితే వేయడం జరిగింది మన మొదటి ప్రధాని. ఓకేనా. తర్వాత దీన్ని మన దేశ మూడో ప్రధాని అయినటువంటి ఇందిరాగాంధీ చేతుల మీదుగా అయితే పంతొమ్మిది వందల అరవై ఏడులో కుడి ఎడమ కాలువల నీటి నీళ్ళు అయితే విడుదల చేయడం అయితే జరిగింది ఆ టైంలో. ఓకేనా. ఒకప్పుడు ఇక్కడ ఇక్ష్వాకులు శాతవాహనులు పరిపాలించారు కాలంలో, ఆ కాలంలో ఇది కట్టబడింది. ఓకేనా. అనేక బుద్ధ స్తూపాలు అయితే ఇతర కట్టడాలు దీని లోపల నీళ్ళ లోపల అయితే మునిగిపోయినాయి. అందుకే మొన్న మనం మనం చూసాం కదా మ్యూజియం, ఐలాండ్ మ్యూజియం, అవి ఈ యొక్క ఆనకట్ట కట్టడం టైంలో వీళ్ళు తవ్వినప్పుడు వీళ్ళనే చాలా వరకు అయితే ఆ మ్యూజియంలో పెట్టడం జరిగింది. అప్పటి నాగరికత చూస్తున్నారు కదా, చాలామంది రాజులు అయితే దీన్ని పరిపాలించారు. ఇది మెయిన్ ఆ సిటీగా అయితే ఉండేది ఆ కాలంలో. ఓకే, అద్భుతంగా అయితే ఉంది కదా. దీన్ని చూపిద్దామని నేనైతే ఆగడం జరిగింది. ఓకేనా. దీని హిస్టరీ పరంగా అయితే తెలిసింది కదా. ఇప్పుడు మనం ముందుకు వెళ్దాం పద. ఇక్కడ బ్రిడ్జ్ కంప్లీట్ కాలే, కంప్లీట్ అయితే అటు ఇటు ఈజీగా పోవచ్చు. చూస్తున్నారుగా ఏ విధంగా ఉందో డ్యామ్.
ఒకసారి మీకైతే దగ్గర నుంచి చూపించడానికి అయితే ఇక్కడికి కిందికి అయితే రావడం జరిగింది. ఇక్కడ నుంచి చూడొచ్చు ఏ విధంగా ఉందో, చూస్తున్నారు కదా. ఇంకొన్ని గేట్స్ కూడా ఎత్తే ఛాన్స్ ఉన్నదట, గేట్స్ ఎత్తుతారట. చూస్తున్నారు కదా. మనమైతే వీలైనంత దగ్గర నుంచి అయితే చూపించే ప్రయత్నం చేస్తా. ఇక్కడ ఒక అతను చేపలు పడుతున్నాడు కదా, అక్కడ దాకా వెళ్ళి అయితే వెళ్దాం. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. అక్కడికి వెళ్ళి దగ్గర నుంచి కూడా చూపిస్తా. అక్కడ చూడవచ్చు చేపలు పడుతున్నాడు. చినుకులు చినుకులు అయితే పడుతుంది పొద్దుటి నుంచి అయితే వర్షం బాగా అయితే వర్షం పడద్దు, తొందరగా అయితే తీసుకొని వెళ్తాం వెళ్దాం మనం. ఈ యొక్క గేట్స్ కోసం అయితే నేను నిన్నటి నుంచి అయితే వెయిట్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. దగ్గర నుంచి అయితే చూపిస్తాను మీకు ఏ విధంగా ఉందో. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి గేటు. ఇక్కడనే చేపలు అయితే పడుతున్నాడు. పడ్డది అన్న ఒకసారి చూడు. చూస్తున్నారుగా, చిన్న చేప అయితే పడ్డది. ఇదేం చేప అన్న?
ఉసుక జంతువు ఉసుక జంతువు.
ఉష్క ఉస్క జంత, ఉస్క జంత అట చేప. చూస్తున్నారు కదా డ్యామ్ అయితే దగ్గర నుంచి అయితే క్లియర్గా అయితే చూపిస్తుంది. చూడొచ్చు ఏ విధంగా అయితే ఉందో డ్యామ్. ఇదే ఇక క్లోజ్ షాట్. చూస్తున్నారు కదా మధ్యలో గేట్స్ అయితే ఓపెన్ అయినాయి, చుట్టూ చూడవచ్చు. ఇదే వచ్చేసి అతిపెద్ద మన nagarjuna sagar. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఫొటోస్ మాత్రం తీసుకోకుండా ఉండలేరు. పైనుంచి అయితే బ్రిడ్జ్ మీద నుంచి వ్యూ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఓకేనా, దగ్గర నుంచి అయితే చూపించిన కదా. బయట నుంచి అటువైపు నుంచి ఏ విధంగా ఉంటుందో అక్కడి నుంచి కూడా చూపిస్తా.
మన nagarjuna sagar మరియు శ్రీశైలం డ్యామ్ నుంచి ఎలక్ట్రిసిటీ కూడా ప్రొడ్యూస్ అవుతుంది తెలుసు కదా. వాటర్ అనేది పడ్డప్పుడు టర్బైన్స్ అనేది రొటేట్ అయ్యి పవర్ అనేది జనరేట్ అవుతుంది కదా. ఇక్కడ చూడొచ్చు అది ఏ విధంగా అనేది అయితే ఇక్కడ నుంచి దగ్గర నుంచి అయితే మీకు కనిపిస్తుంది. మీరు కరెక్ట్గా గమనిస్తే ఇక్కడ చూడొచ్చు, మధ్యలో చూస్తున్నారు కదా, కనిపిస్తుందా? అక్కడ వాటర్ కనిపిస్తుందా? దాని మీద పడడంతో టర్బైన్స్ అనేది రొటేట్ అయ్యి పవర్ అనేది జనరేట్ అవుతుంది. వెళ్దాం పదాం. పాలపుంత లెక్క నురుగు లెక్క సన్నగా వచ్చింది. ఇప్పుడు గేట్స్ ఓపెన్ అయితే చూడొచ్చు. ఓకేనా, చలో గోదావరికని మళ్ళీ మన ఊరికి మనం పోదాం. ఓకే, పోయేటప్పుడు అయితే ఒకసారి చూపిస్తాను నేను ఏ విధంగా ఉంది. ఆ బ్రిడ్జ్ కాడికి వెళ్ళిన తర్వాత ఎట్లున్నది, అవతల వైపు ఎట్లున్నది, అటు వెళ్ళిన తర్వాత అటు కూడా చూపిస్తా. అటువైపు వెళ్దాం పదా. విజిటర్స్ మాత్రం ఇక్కడ దాకా అలో చేస్తారు. చూస్తున్నారా జ్యూస్ బండ్లు ఇట్లా అక్కడ మెయిన్ ఆఫీసు, వీడి దాకా విజిటర్స్ రావచ్చు. ఇక్కడ నుంచి అయితే చాలామంది ఫొటోస్ దిగుతారు. సూపర్ ఉంటుంది అబ్బా. Early morning view next level అయితే ఉంది. చూసారుగా. అయితే క్లియర్గా కనిపించాలన్న ఉద్దేశంతో నేను అక్కడికి వెళ్ళి అయితే తీయడం అయితే జరిగింది. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అబ్బా చేసుకోండి. చూస్తున్నారుగా, నేను బ్రిడ్జ్ మీదకి వెళ్ళి అక్కడ కూడా చూపిస్తా. వెళ్తూ వెళ్తూ కూడా దారిలో చూస్తా, అద్భుతంగా అయితే ఉంటుంది. వెళ్దాం పదా. ఇక్కడి నుంచి చూడొచ్చు ఏ విధంగా చూస్తున్నారుగా. అక్కడ బ్రిడ్జ్ దాకా కూడా వెళ్తున్నారు చాలామంది. వ్యూ బాగుందా? ఇంకా ముందుకెళ్తూ చూపిస్తా ఏ విధంగా ఉందో. ఇక్కడ చూడొచ్చు శివాలయం పుష్కర స్నాన ఘట్టం అని. అక్కడ పిండ ప్రదానం గిట్లా అవి అయితే చేస్తారు లోపల. చూస్తున్నారుగా అది ఎలా ఉందో చూపిస్తా. చూస్తున్నారుగా ఏ విధంగా అయితే ఉందో. లొకేషన్ సూపర్ కదా.
చేపలు కూడా తిప్పలు చూడచ్చు అబ్బా, బా గంజు మారినట్టు మారినట్టున్నాయి కదా. డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఇక్కడ ఉన్నాయి. చూస్తున్నారు కదా ఏ విధంగా అవుతుందో చూడవచ్చు. ఇది వచ్చేసి ఆలయం చూస్తున్నారు కదా. స్టోన్స్ అయితే మెరుస్తున్నాయి. ఇక్కడనే పిండ ప్రదానం అయితే చేస్తారు చాలామంది. చూస్తున్నారు కదా నీళ్ళు రిలీజ్ చూస్తున్నారు ఏ విధంగా అక్కడి నుంచే నీళ్ళు వస్తాయి. అయితే నీళ్ళు గేట్లు ఎత్తినప్పుడు ప్రవాహం ఎక్కువ ఉంటుందని చెప్పి అయితే క్లోజ్ చేస్తారు, ఇబ్బంది కావద్దని. లోతు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇందులో అయితే నీళ్ళలోకి అయితే దిగాలి. చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం వెళ్ళిపోదాం శివాలయం ఒకసారి చూడవచ్చు ఏ విధంగా. ఏ మాట కా మాట కానీ నాగార్జున సార్ భలే కనిపిస్తుంది అబ్బా. చూస్తున్నారుగా చూడవచ్చు, అద్భుతంగా అయితే కనిపిస్తుంది కదా. ఇక్కడ చూడవచ్చు, అటువైపు కూడా ఒక ఒడ్డు ఉంది చూస్తున్నారుగా. అక్కడ కూర్చున్న తట్టు కనిపిస్తుందా అవతల వైపు కూడా. మెల్లిమెల్లిగా నీళ్ళు అయితే పెరగడం జరుగుతుంది. గేట్ ఓపెన్ చేశారు కాబట్టి. ఆ బ్రిడ్జ్ పై నుంచి వ్యూ చూపిస్తాను, బ్రిడ్జ్ పై నుంచి చూపిస్తాను కదా, చూడొచ్చు ఏ విధంగా ఉందో చూపిస్తా. చూడొచ్చు ఏ విధంగా ఉందో చూస్తున్నారు కదా. ఇప్పుడు రోడ్డుకు అవతల పైపు ఏ విధంగా ఉందో చూపిస్తా. ఇటువైపు నుంచి చూడొచ్చు ఏ విధంగా ఉందో చూపిస్తా.
ఓకేనా? ఏ విధంగా ఉందో చూసారుగా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తా. మీ అలీ విహారికి వాచింగ్.